ఉండడు. ఆయనతోటి మనం ఆశించలేం, ఆయనతోటి మనం ఆశించలేం. ఎందుకు ఆశించలేం?
దానివల్ల
ఆయన ఫస్ట్ మందు మత్తు నుండి బయటపడాలా.
హ్మ్.
ఆయనకు రెండు మూడు పొరలు ఉన్నాయి, లేయర్స్ ఉన్నాయి. ఒక్కొక్క అడ్డంకు దాటుకొని బయటికి రావాలి ఆయన. ఫస్ట్ మందు దాంతో బయటికి రావాలా, ఇంకేదన్నా ఆర్థికం ఉంటే అది బయటికి రావాలా. అలాంటి అంటే ఆ ఆయన అసలు బాడీ మైండ్ అన్స్టేబుల్ ఉన్నది, బాడీ కూడా అన్స్టేబుల్ ఉన్నది, మైండ్ అన్స్టేబుల్ ఉన్నది, బాడీ కూడా అన్స్టేబుల్ ఉన్నది.
మంచి
అట్లీస్ట్ మన బాడీ అయితే స్టేబుల్ ఉంది కదా.
హ్మ్. ఉన్నాను.
మన మైండ్ అన్స్టేబుల్ ఉండొచ్చు ఒక విషయం బట్టి, అది ఆ బాధను బట్టి, కానీ శరీరం అయితే స్టేబుల్ ఉంది కదా.
ఆ! అదే. బాగా స్టేబుల్.
ఈ శరీరాన్ని ఆధారంగా చేసుకుని మన మనసును మనం స్టేబుల్ చేయవచ్చు, మనం చేసుకోవచ్చు.
హ్మ్.
ఐదో టైం పడుతుంది. మనం అయినప్పుడు అక్కడ ఆశించవచ్చు. మనం చిన్నదాన్నే అధిగమించలేకపోతున్నాం. శారీరకంగా స్టేబుల్గా ఉండి కూడా ఒక చిన్న విషయాన్ని మనం ఓవర్కమ్ చేయలేకపోతున్నాం. ఆయన రెండు రకాలుగా అన్స్టేబుల్ ఉన్నాడు, బాడీ పరంగా అన్స్టేబుల్ ఉన్నాడు, మైండ్ పరంగా అన్స్టేబుల్ ఉన్నాడు. ఆయన ఎట్లా అధిగమిస్తాడు? ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకు మనము వంద రూపాయలు వదులుకోవడానికి రెడీ లేము, కానీ ఆయన లక్ష రూపాయలు వదులుకోమంటే వదులుకుంటాడా?
హ్మ్.
మనం గుంట భూమి వదులుకోవడానికి రెడీ లేము, ఆయన పది ఎకరాలు వదులుకోమంటే వదులుకుంటాడా? అది పరిస్థితి. సో ఇప్పుడు ఆయన మూలంగా మనం అన్స్టేబుల్ అయినాం అనుకో, ఆయన వేరే విషయం మూలంగా అన్స్టేబుల్ అవుతున్నాడు. స్థిరంగా ఎవరు లేరు కదా.
హ్మ్.
మనం ఏం కోరుకుంటున్నాం? ఆయన స్థిరంగా ఉండాలి, స్టేబుల్గా ఉండాలి, ఆయన ఉండాలి, ఇది మంచిది. కానీ ఆయన ఉంటాడో ఉండడో ఆయన సంగతి తర్వాత. మనం అట్లీస్ట్ ఒక పై అయితే, ఇప్పుడు రెండు పంచర్ ఉన్నాయి అనుకో, కష్టం. ఏదో ఒక పై పంచర్ ఉంటే కనీసానికి కొంచెం దూరం ఏదో అట్లా నెట్టుకుంటూ వెళ్ళవచ్చు. కానీ రెండు పంచర్ అయితే ఇంకా అది ఎటు కదలదు బండి, అట్లా కావద్దు. ఓకేనా? అంటే ఆయన అన్స్టెబిలిటీకి ఒకటి ఇది ఉంది, కానీ మన దానికి మనం దీన్ని అధిగమించవచ్చు. So we should not worry, we should not take tension. మనం ఇబ్బంది పడడం, బాధపడడం, టెన్షన్ తీసుకోవడం అది సొల్యూషన్ కాదు. సొల్యూషన్ ఏది? స్థిరంగా ఉండడం, ధైర్యంగా ఉండడం, స్టేబుల్గా ఉండడం. ఎలాంటి పరిస్థితి వచ్చినా స్టేబుల్. అప్పుడైతే మనం మనల్ని ఇది చేసుకోగలుగుతాం, వేరే వాళ్ళకు సపోర్ట్ ఇచ్చి కొంచెం
పైకి
పైకి, లేకపోతే మనం చేయలేము. సో అందుకని చూద్దాం, ఎవరికైనా టైం పడుతుంది. ఇది కొంచెం చాలా డీప్ డిసీజ్, లోతైన వ్యాధి ఇది. ఇది ఒకరికి సోకదు, చుట్టుపక్కల చుట్టుపక్కల అందరికీ సోకుతారు.
అంటే ఇప్పుడు ఫీవర్ వస్తే ఒక ఆయన బెడ్ పైన పడుకొని ఉంటాడు, దీంతో ఆ మనిషి బెడ్ పైన ఉంటాడు, ఆ ఫ్యామిలీ బెడ్ రిడన్ అయిపోతుంది, ఆర్థిక పరిస్థితి బెడ్ రిడన్ అయిపోతుంది, చుట్టుపక్కల వాతావరణం మొత్తం అట్లనే తయారైపోతుంది.
ఆ! అదే. ఆ!
దీంతో ఒక్కరు కాదు సఫర్ అయ్యేది, చుట్టుపక్కల వాళ్ళందరూ సఫర్ అయ్యారు.
అదే సార్ సేమ్ సిచ్యువేషన్.
సో ఇది ఇది చాలా భయంకరమైన ఒక రకమైనటువంటి జబ్బు, క్రిటికల్ డిసీజ్. ఇది ఫీవర్ ఒక పది రోజులు గ్యారంటీ ఇస్తాం తగ్గిపోతుంది, కానీ దీనికి గ్యారంటీ లేదు.
గ్యారంటీ లేదు.
దీన్ని ఏదైనా ఆపరేషన్ చేసి తీద్దామంటే రాదు. వస్తుందా? వీడు ఉన్నది ఇట్లా అపెండిసైటిస్ లాగా అది కోసి పడేద్దామంటే అట్లా కూడా రాదు.
అట్లయితే ఇన్ని రోజులని
ఏంటిది ఇది? మనసుతోటి కూడుకున్నది. మనసును అధిగమించడం అంటే అంత ఈజీ కాదు, సులభం కాదు. బుద్ధుడు అక్కడ ఉన్నాడు, ఆడ ఆడ చూడండి ఒకసారి, కనిపిస్తున్నాడా? అవి వెనకాల ఆ చెట్టు కింద బుద్ధుడు ఉన్నాడు, కనిపించిండా? ఆయనకు ఆరు సంవత్సరాలు పట్టింది మైండ్ను కంట్రోల్ చేయడానికి, సిక్స్ ఇయర్స్ పట్టింది. ఆయనకు మందు మత్తు ఏం అలవాటు లేదు. ఉన్న మంచి మనసుని ఇంకా గట్టిగా, ఇప్పుడు ఇంతకుముందు చెప్పినా కదా, చేసుకోవడానికి ఆరు సంవత్సరాలు ధ్యానం, మెడిటేషన్ ఇవన్నీ చేస్తే అప్పుడు ఆయన మనసు ఆయన ఆధీనంలోకి వచ్చింది.
చేసుకోవడానికి. ఆ!
అప్పుడు ఆ మనసు ఫస్ట్ ఆయనను ఉపయోగిస్తుండే, ఆ మనసు తర్వాత ఆయన ఉపయోగించాడు. అర్థమైంది?
హ్మ్.
మనసు మనందరం బానిసే, మనసు అందరం కూడా బానిసే, మనం అందరం కూడా దానికి బానిసే. మనసు, మైండ్
హ్మ్.
ఎందుకు అది చెప్పినట్టు చేస్తూ ఉంటాం. అది మనకు ఉపయోగపడాలి, మనం దానికి ఉపయోగపడాలి. అది మనల్ని ఉపయోగిస్తున్నది, అది మనల్ని కంట్రోల్లో పెట్టుకున్నది, మనం దాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. రివర్స్ కావాలి ప్రాసెస్.
హ్మ్.
అదంతా ఈజీ కాదు. దాన్ని ఏడ పట్టుకుంటారు, ఎక్కడ ఉంటుంది, దాని కేర్ ఆఫ్ అడ్రస్ ఎక్కడ? ఇప్పుడు మనం ఎడ కూర్చున్నాం, మన మైండ్ ఎన్నో ఉన్నది, అంతేనా కదా? మన మైండ్ ఎన్నో ఉంది, దాన్ని ఎవరు పట్టుకోవాలి? మీ మైండ్ నేను పట్టుకోలేను, నా మైండ్ మీరు పట్టుకోలేరు. సో అందుకని ప్రయత్నం ఒకటి చేద్దాము, కొంచెం టైం పడుతుంది. ఇది అన్నీ ప్రాపర్గా జరుగుతున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్ల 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 వాళ్ళతో కూర్చుండడం, చూడడం, చేయడం ఏమని చెప్తూనే ఉంటాం.
ఇంటికి పోతా షాప్ అని అని అంటున్నాడు సార్. షాప్ తీసేద్దాము అని అనుకుంటున్నాం మేము. రెంట్ మీద పడుతుంది. అయితే ఒకసారి నాన్నతో మాట్లాడినాక నిర్ణయం తీసుకుందామని అనుకుంటున్నా. మరి షాప్ గురించి ఏమంటాడా, మళ్ళీ ఏమైనా డిస్టర్బ్ అవుతాడా అని మేము ఆలోచిస్తున్నాం.
ఏడ మీది ప్రాపరు?
గన్పూర్ స్టేషన్ గన్పూర్, హనంకొండ దగ్గర. మళ్ళీ ఇంటికి తీసుకపోతే సేమ్ సిచ్యువేషన్ సార్. ఒకవేళ వీడు మంచిగా ఉందామన్నా మన చుట్టూ ఉన్న జనాలు కూడా వీడిని మంచిగా ఉండనీయరు. నువ్వు నిజంగా పని చేసిన వారా, నువ్వు తాగుతలేవారా.